యావత్ సంజాయతే కించిత్ సత్వం స్థావరజంగమం క్షేత్రక్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ. అర్జున, ఈ ప్రకృతిలో ఎన్నో జీవరాశులు, పదార్థములు, కనిపించేవి, కనిపించనివి, కదిలేవి, కదలనివి అనేకములైనవి ఉన్నాయి. అవి అన్నీ కూడా ప్రకృతి పురుషులు అంటే క్షేత్రము, క్షేత్రజ్ఞుల సంగమంతోనే పుడుతున్నాయి. ఈ ప్రపంచములో మనకు కనబడి కనబడని, కదిలే, కదలని అన్ని జీవరాశులు, పదార్థములు అన్నీ కూడా ప్రకృతి పురుషుల సంగమంతోనే ఏర్పడ్డాయి. ప్రకృతి జడము అయితే పురుషుడు చైతన్యము. దీనినే అర్ధనారీశ్వర తత్వము అని మనము అంటాము. శివుడు పురుషుడు, పార్వతి ప్రకృతి. అందుకే ఆమెను పర్వత రాజపుత్రి అని అన్నారు. అలాగే విష్ణువు పురుషుడు అయితే లక్ష్మి ప్రకృతి, ఆమె కూడా సముద్రములో నుండి పుట్టింది. అలాగే వివాహ బంధంతో ముడిపడిన భార్య భర్త ఒకటి అయితే సృష్టి జరుగుతుంది. ప్రకృతి పురుషుల కలయికే ఈ సమస్త సృష్టి. అందరిలో పరమాత్మ ఉన్నాడు. ఆయన ప్రమేయం లేనిది సృష్టి జరగదు. పరమాత్మ ప్రకృతి వీటి సంయోగమే సృష్టి. జీవరాశులు నాలుగు విధములుగా పుడుతున్నాయి. ఒకటి ఉదరములోనే శిశువుగా మారి, రెండు గుడ్డు నుండి, మూడు విత్తనము నుండి, నాలుగు స్వేదము చెమట నుండి పుడుతున్నాయి. వీటన్నిటిలోనూ ఈ ప్రకృతి పురుషుడు ఉన్నారు. ఆ సత్యాన్ని ఈ శ్లోకంలో వివరించారు వ్యాసుల వారు. కానీ ఈ సత్యం ఎవరూ గుర్తించడం లేదు. జడమైన ప్రకృతిని అంటే ఈ శరీరాన్ని నేను అనే అహంకారంలో ఉన్నాము. నాకు అంతా తెలుసు, నాకంటే మించిన వాడు లేడు, ఈ ఇల్లు నాది, ఈ స్థలము నాది, ఈ భూమి నాది, వీళ్ళంతా నా వాళ్ళు అంటూ శరీరాన్నే పురుషుడిగా భావిస్తున్నాము. అదే అజ్ఞానం. ఈ శరీరము ప్రకృతి అంటే జడము, దీని లోపల చైతన్యము అనే పురుషుడు ఉన్నాడు. ఆయన గురించి తెలుసుకోవాలి అనే సత్యము అందరూ తెలుసుకోవాలి. అదే సరి అయిన జ్ఞానము. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యత్స్వ వినశ్యంతం యః పశ్యతి స పశ్యతి. సకల జీవరాశులలోనూ పరమాత్మ ఆత్మస్వరూపుడుగా, చైతన్య స్వరూపుడుగా, సమంగా ఎటువంటి భేదభావం లేకుండా వెలుగుతున్నాడు. ఆయా జీవరాశుల దేహములు నశించినను వారిలో ఉన్న ఆత్మస్వరూపము నశించదు. ఈ సత్యమును ఎవరు తెలుసుకుంటారో వారే పరమాత్మతత్వమును బాగా తెలుసుకున్నవారు. కాబట్టి అన్ని జీవరాశులను సమంగా చూడవలసిన, ఆదరించవలసిన బాధ్యత మనది. దేహము వేరు, లోపల ఉన్న చైతన్యం వేరు. దేహము నశించినా అందులో ఉన్న చైతన్యము నశించదు. ఈ సత్యము తెలుసుకున్నవాడు ఈ ప్రకృతిని దాని స్వస్వరూపంతో చూడగలడు. లేకపోతే మాయలో పడిపోయి కనిపించేవన్నీ నిజాలు అనుకుని వాటి వెంట పరిగెడుతుంటాడు, సుఖ దుఃఖములకు లోనవుతుంటాడు. ఈ శ్లోకంలో వినశ్యత్స్వ వినశ్యంతం అని వాడారు. అంటే ఈ దేహము నశించినను లోపల ఉన్న చైతన్యము నశించదు. అంటే కనిపించే ఈ ప్రకృతి, అందులోని వస్తువులు, వాటిలో ఒకటైన శరీరము నశించేదే, మార్పు చెందేదే. ఏది శాశ్వతము కాదు. లోపల ఉన్న ఆత్మ ఒక్కటే శాశ్వతము. అది నశించదు, మార్పు చెందదు. పైగా సమం తిష్టంతి అంటే సమంగా ఏ విధమైన భేదభావం లేకుండా అందరిలోనూ తిష్ట వేసుకుని ఉన్నాడు. ఎవరు అంటే పరమేశ్వరం, అంటే పరమాత్మ, విశ్వ చైతన్యము. ప్రతివాడు ఈ విషయం తెలుసుకోవాలి. అటువంటి వాడే ప్రకృతిని దాని అసలైన రూపంలో చూడగలడు. ఆ నృత్యాన్ని చూడడానికి మామూలు కళ్ళు చాలవు, జ్ఞాననేత్రం కావాలి. కాబట్టి మనమందరము జ్ఞానము సంపాదించి జ్ఞాననేత్రంతో ఈ ప్రకృతి అసలు స్వరూపాన్ని చూడగలగాలి. ఈ జ్ఞానము జ్ఞాననేత్రము లేనివాడు ప్రతివాడు తన కళ్ళతో ప్రకృతిని తన ఇష్టం వచ్చినట్టు చూపిస్తాడు. ఇష్టమైనది ఇష్టంగా, ఇష్టం లేనిది అయిష్టంగా చూస్తున్నాడు. రాగద్వేషాలు పెంచుకుంటాడు. అజ్ఞానం అనే అంధకారంలో పడిపోతాడు. కళ్ళున్న గుడ్డివాడు అవుతాడు. దానిని అజ్ఞానము అని అంటారు. ఈ అజ్ఞానము అనే అంధత్వము నుండి బయటపడి జ్ఞానము వైపుకు పయనించాలి. జ్ఞాననేత్రంతో ఈ ప్రకృతిని దాని నిజ స్వరూపాన్ని చూడగలగాలి. అదే సరి అయిన దృష్టి.